Welcome to my channel Andhra రుచులు. ఈరోజు రెసిపీ వచ్చేసి కోవా కజ్జికాయలు. ఒక కప్పు మైదా, ఒక కప్పు నెయ్యి కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకొని ముద్దలాగా చేసుకొని తడిబట్ట పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో కోవా, షుగర్ పౌడర్ వేసి బాగా కరిగేంత వరకు కలిపి కోకోనట్ పౌడర్, ఇలాచీ పౌడర్, ఎండు ద్రాక్ష వేసి బాగా కలిపి మనము కలిపి పెట్టుకున్న మైదా పిండిని మనం చపాతీ కర్రతో నీట్గా రౌండ్గా ఒత్తుకొని కజ్జికాయల గవ్వలో పెట్టుకొని మనం కలిపి పెట్టుకున్న కోవా మిశ్రమాన్ని మిడిల్లో పెట్టుకొని ఆ షేప్ వచ్చేటట్లు నీట్గా ఒత్తుకొని వేస్టేజ్ అంతా తీసేసి పక్కన తీసేసుకుంటే మనకి కజ్జికాయల షేపు వస్తుంది. ఇలా అన్నిటిని పిండి మొత్తాన్ని మనం ఇలా ఈ షేప్లో పెట్టుకొని మనం కజ్జికాయలాగా తయారు చేసుకోవాలి. వీటిని కాగిన నూనెలో వేసుకొని బాగా స్లో ఫ్లేమ్లో తిప్పుతూ నీట్గా స్లోగా తిప్పాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఉంచి ఆయిల్లోంచి బయటికి తీసుకోవాలి. మన టేస్టీ కజ్జికాయలు రెడీ.